షురు అయిందా? శ్రీమాత్రే నమః. అక్కకి మీకు ఎవరో పరిచయం చేయాల్సినంత అవసరం లేదు, ఎందుకంటే మన హిందూ ధర్మం మీకు కనబడట్లేదా? మన హిందూ ధర్మం పోరాటంలో అక్క అందరికీ పరిచయం అయిపోయారు అనమాట. సినీ నటిగా ఎంత పరిచయం అయ్యారో అంతకు మించి హిందూ ధర్మం పోరాటంలో పరిచయం అయ్యారు. అక్క కావాల్సిన గుర్తింపు కూడా అదే. అయితే మరొక కోణం ఉంది, అదే ఆదిభట్ల శ్రీకళాపీఠం. అంతరించిపోతున్న కళ హరికథ, దాన్ని మళ్ళీ ఒక స్థాయికి తీసుకురావాలని అక్క చేసే కృషి అనితర సాధ్యం అన్నమాట. అటువంటి అక్క కరాటే కళ్యాణి అక్కని ఇక్కడ కలుసుకోవడం, అక్క వాళ్ళ ఇంటి పేరు కరాటే అని ఫిక్స్ అయిపోయింది, ఎవరికైనా అలా చెప్తేనే గుర్తుంటుంది. అక్కని ఇక్కడ కలుసుకోవడం చాలా సంతోషం. ఇది వచ్చేసి నైమిషారణ్యం త్రిశక్తిధామం, గరిమెళ్ళ వెంకటరమణ సిద్ధాంతి గారు కట్టించినటువంటి దివ్యధామంలో అక్కను కలుసుకున్నాను. చాలా సంతోషంగా ఉంది ఈరోజు. అక్క మాటల్లో మన దేవాలయం ఎలాగుందో, అసలు మన గురువు గారి యొక్క కృషితో ఇంత దేవాలయం కట్టించారు కదా, అక్క మాటల్లో ఒక్కసారి.
శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఈరోజు నైమిషారణ్యం మనం సూత శౌనకాది మునులందరి గురించి మనం విని ఉంటాం. ఇటువంటి నైమిషారణ్యం గురించి ఎంత చెప్పుకున్నా కూడా, అంటే మనం ఏ విధమైన మోక్షం పొందాలంటే ఎక్కడికో వెళతామో లేదో తెలియదు, కానీ మనం అదృష్టం ఉంటే, మనకి రాతలో ఉంటే ఖచ్చితంగా నువ్వు ఏమాత్రం చిన్న పుణ్యం చేసుకున్నా కూడా ఈ పుణ్యభూమిపై అడుగు పెడతావు. అలాంటి ప్రదేశం, దివ్యమైన ప్రదేశం, దేవతలు నడయాడే ప్రదేశం. ఇటువంటి ప్రదేశంలో మనం ఎక్కడ ఏ విధంగా ఏ ముని తపస్సు చేస్తున్నారో, ఏ మహానుభావులు ఎక్కడున్నారో, యక్ష గంధర్వ కిన్నెరు కింపురుషులు ఎక్కడున్నారు, గుప్తంగా అక్కడ శివుడే అంతర్లీనంగా ఉన్నాడు అక్కడ నీటిలో ఆయన, అంటే రుద్రకుండిలో ఆయన అసలు అదైతే అద్భుతం. అక్కడ ఒక పండు వేసి పాలు వేస్తే నీళ్లలో పాలు అలా మిక్స్ అయిపోతాయి, కానీ నీళ్ళు ధారలా వెళ్ళి స్వామి పైన అలా అభిషేకం జరుగుతుంది. అలాగే ఒక బిల్వపత్రం, ఒక కణము జలము, ఒక బిల్వదళం అన్నారు. ఆ బిల్వదళం అలా వెళ్ళంగానే అలా స్వామి దగ్గర చేరుకుంటుంది. అలాగే మనం వేసే ప్రసాదంగా తీసుకుని వెళ్ళిన ఏ పళ్ళు అయితే ఉన్నాయో నీటిలో పళ్ళు తేలిపోతాయి, కొన్ని మునిగిపోతాయి, కానీ కొన్ని తేలితాయి, కొన్ని మునుగుతున్నాయి. అంటే ఆయన ఒకటి స్వీకరించి నీకు ప్రసాదంగా నేను ఇస్తున్నాను తీసుకొని మిగిలిన మనకి ఇస్తున్నాడు. ఇంతకన్నా అద్భుతం ప్రత్యక్షంగా దర్శిస్తున్నాం. అంతేకాదండి, ఇక్కడ ప్రతి ప్రదేశాన్ని కూడా మనం అసలు దాని గురించి విశదీకరించాలంటే ఒక పెద్ద పెద్ద వీడియోలు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడంత అలాంటి నైమిషారణ్యంలో అడుగు పెట్టడమే మహద్భాగ్యం అనుకుంటే, ఈ త్రిశక్తి ధామ్ లోపలికి రాగానే నారాయణ్ణి చూస్తే కళ్ళు చెమరుస్తాయని మాత్రం నేను చెప్పగలను. అద్భుతం అన్నమాట, మహాద్భుతం. శ్రీ గరిమెళ్ళ వెంకటరమణ సిద్ధాంతి గారికి నిజంగా నేను శతకోటి ప్రణామాలు, శతకోటి ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. అటువంటి అద్భుతమైన ఒక తెలుగువారు నైమిశారణ్యం వచ్చేసి ఆ విచ్చేసిన నైమిశారణ్యానికే వెలుగు తీసుకొచ్చి అందరినీ ఒక్కసారి ఆశ్చర్యపరిచేటట్టుగా అమ్మవారు ఆయన్ని ముందుకు నడిపించి ఆ త్రిశక్తి ధామని పెట్టినందుకు ఆ నారాయణుడు, అమ్మవారు, ఆ బాలా త్రిపుర సుందరిని చూస్తే కళ్ళు అసలు ఆ కళ్ళకి ఒక అదృష్టం పడుతుందండి అలాంటి శక్తి రూపాన్ని చూసినప్పుడు. అందులో అక్కడ తను చెప్పినట్టుగా అమృత బిందువులు కురిపించే అమ్మవారి చేతికి తేనె పట్టు ఉందని చెప్తే చాలా సంతోషం అనిపించింది. ఆ తేనె అలా అమృత వర్షిణి ఆమె. అటువంటి అమ్మవారిని ఆ బాలా త్రిపుర సుందరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అని మనం ఎంతగా కీర్తిస్తామో అమ్మవారు అంత అద్భుతంగా ఉందండి. అలాంటి నారాయణ చూస్తే నాకైతే కళ్ళు మరి ఇంకా బయర్లు కమ్మే, చూపు తిప్పుకోబుద్ధి కాలేదు, కళ్ళు బయలు కమ్మాయి ఒక్కసారి అట్లా అలా ఉండిపోయాను నేను. అంటే ఆశ్చర్యచకితురాలయ్యాను. అటువంటి ప్రదేశానికి నేను రావటం, ఇక్కడ మా సుధాకర్ తమ్ముడు, ఈ బాబు నిజంగా ఎంతో పుణ్యం చేసుకున్నాడు. పూర్వజన్మ పుణ్యఫలంతో ఈ అబ్బాయికి ఇక్కడ ప్లేస్ దొరికింది. ఆ స్వామి సరైన దారిలో పెట్టాడు. ఇటువంటి భక్తి భావంతో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా హిందుత్వం కోసం మేము ప్రాణం ఇస్తాం, మీ వెంట మేము నడుస్తాం, మీరందరూ ముందుకు వెళ్ళండి అని చెప్తుంటే గూస్ బంప్స్ అలా తయారు చేస్తున్న ఆ స్వామికి నిజంగా నమస్కారం అండి. గరిమెళ్ళ వెంకటరమణ సిద్ధాంతి గారికి ఎన్ని వేల నమస్కారాలు చెప్పినా తక్కువే. మహానుభావులు పుడతారు, కొంతమంది ఉంటారు యుగ పురుషులు, అంటే యుగానికి ఒకరు పుడతారట మనం కాపాడడానికి, అంటే ధర్మాన్ని ధర్మబద్ధంగా నడిపించడానికి ఇలాంటి వాళ్ళందరూ కూడా నాలుగు పాదాలు నడవాలంటే కలియుగంలో ఇలాంటి కలిపురుషులు ప్రబలకుండా ఉండాలంటే ఇలాంటి వాళ్ళు ఉండాలి అన్నది నేను చెప్పాలనుకున్నాను. ఇటువంటి అద్భుతమైన క్షేత్రంలో ఈరోజు ఉండడం, ఇక్కడ అమ్మవారి ప్రసాదం స్వీకరించడం మా పూర్వజన్మ పుణ్యఫలం. దీనికి కారకుడైన సుధాకర్ మా తమ్ముడు, మా గురువు గారికి, అదే వెంకటరమణ సిద్ధాంతి గారికి, అంటే ఆయనకి నేను తెలియాలంటే ఈయన ద్వారానే తెలియాలి, ఎందుకంటే ఈయనే కదా ముందు చూసాడు. దేవుడి దాకా వెళ్ళాలంటే పూజారి ఉండాలి, అలా ఉంది పరిస్థితి. నిజంగా ఇక్కడ వెంకటరమణ సిద్ధాంతి గారికి మాకు అన్నదానం చేసిన అన్నదాత సుఖీభవ. భోజనం చేసాము మేము ఇక్కడ. మా అద్భుతంగా మా వంట చేసే సుధాకర్ కూడా మా తమ్ముడు అద్భుతంగా చేశాడు. అతని వాగ్ధాటి ధారణాశక్తి చూస్తే నిజంగా నీకు చాలా అద్భుతమైన
మీ బుద్ధి అంతా సముద్రం మిమ్మల్ని చూసి నేర్చుకున్నది ఇదంతా, హరికథలు అన్నీ చూసేసి మేము నేర్చుకున్నది ఇదంతా కూడా.
సరే, నేను ఏదో అంత మీ అందరికి ఇన్స్పిరేషన్ అయినందుకు అమ్మవారి ఎదురుగా ఈ మాత్రం ఇలా నాకు అమ్మ అనుగ్రహం కలిగించిన సంతోషం. మీలాంటి వాళ్ళు ఇంకా తయారు చేయాల్సి చాలా ఉంది.
అంటే ఇన్స్పిరేషన్ ఇవ్వడంలో నీ గోల్ అమ్మవారు ఫుల్ఫిల్ చేసింది, కాకుంటే ఇంకా కొంచెం పై మెట్టు ఎక్కించాలని నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను.
శుభం. మళ్ళీ తప్పకుండా పునర్దర్శన ప్రాప్తిరస్తు అని అనుకుంటూ వెళ్తాం, వస్తాం తొందరలో.